ప్రాంతీయ సమావేశము పార్లమెంట్ వైజ్గా జరిగే సమావేశము పంతొమ్మిదవ తేదీన కమలాపురంలో జరిగింది కడపకి అంతా గెలిచి మమ్మల్ని అందరినీ కూడా ఆ మీటింగ్కు రమ్మని చెప్పినారు మేమందరం కూడా భారీగా జనాన్ని తీసుకొని పోయి మీటింగ్ ఎప్పుడు కనీ కమలాపురంలో ఎప్పుడు కనీమిని ఎరగని రీతిలో అక్కడ చంద్రబాబు మీటింగ్ను పూర్తి సక్సెస్ చేయడం జరిగింది కానీ కొంతమంది మన ఎమ్మెల్యే గారు నేను యూట్యూబ్లో వందు మాట్లాడుతు పత్రికలో మాట్లాడుతూ అంద ఐదు వందల డబ్బు మద్యము బిర్యానీ ఐదు వందల డబ్బు మద్యము బిర్యానీ నొక్కి నొక్కి నాలుగు సార్లు చెప్తాను నేను ఎమ్మెల్యేకి చెప్తాను నువ్వు నేను ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చింటే తప్ప ఇచ్చే ఒక బాటిల్ మంది ఇచ్చింటే తప్ప ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చింటే తప్ప ఏమన్నా ఉంటామో నువ్వు చేల్చు వేరే వాళ్ళందరి అందరినీ మాట్లాడినట్టు మమ్మల్ని మాట్లాడితేటా నువ్వు నీకు మాట్లాడిన అర్హత ఉందా మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని గురించి ఏలైతే చూపేదానికి అర్హత కూడా నీకు లేదు ఒక్కరికి ఎక్కడైనా కూడా ఒక్క రూపాయి డబ్బు కానీ ఒక్క మద్యం బాటలు కానీ బిర్యానీ ప్యాకెట్ కానీ ఇచ్చినాం చూడు వచ్చిన జనానికి ఇక్కడ నుంచి పది గంటలకు పదకొండు గంటలకు బయలుదేరిపోతే సాయంత్రం అయిపోతుంది మీటింగు వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందని ఎర్రగుంట దగ్గర భోజనం చేయించి సివిల్ భోజనం చేయించి పెట్టిన వెజిటేరియన్ భోజనం అందరినీ మాట్లాడినట్టు మాట్లాడుతావు నువ్వు డబ్బులు ఇచ్చారు డబ్బు మద్యము బిర్యానీ అంటావు చూపి ఎక్కడన్నా ఎవరైనా సరే పొద్దున్న లోపల ఎవరైనా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినట్టు చెప్పు ఛాలెంజ్ చేస్తా ఉన్నా రెండున్నర కోట్లు ఒక రూపాయి లంచం లేకుండా వేసా అంటాడు అదే బట్టను నొక్క ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బు కూడా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలని అంటే ట్రాన్స్ఫర్ చేయాలంటే నేను దాంట్లో బటన్ నొక్కితే మారిపోతుంది ఏంటి దాంట్లో గొప్పతనం మీ గొప్పతనము నీవు నిన్నటి దినము మొన్నటి దినము నిన్న మొన్న మొన్న దిన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ట నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అందరికి ఏమి చూపించవు ఏమిచ్చి పిలిచపోయినావా మన ఆయాల మొదలుకొని అంగన్వాడి టీచర్లను మొదలుకొని ఈ ఢాక్రా సంఘాల మధ్య మహిళలు మొదలుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం బస్సులు పెట్టి తీసుకొని పోయినావు నువ్వు అక్కడికి అక్కడికి పోయినాకేం భోజనం పెట్టలేదా వాళ్ళకు రవాణా సౌకర్యం కల్పించలేదా తిరిగి తీసుకొని వచ్చి ఇంటికి జరిపించలేదా వాళ్ళందరూ వాళ్ళందరూ వాలంటీర్గా పెట్టుకుని వచ్చిన ఆర్టీసీ బస్సులన్నీ ప్రయాణికులకు వచ్చే బస్సులన్నీ తీసుకొని పోయి నువ్వు విజయవాడకు మనుషులు తీసుకొని పోయినావు నువ్వు భోజనం పెట్టరా నాకైతే వాస్తవం కాదు వాళ్ళు డబ్బులు ఇచ్చినారా మంది ఇచ్చినారా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చెప్పను ఉందా ఏమన్నా అట్లా కాబట్టి నేను చెప్పను నిరాధార ఆరోపణలు ఎవరి మీద కూడా చేయను నువ్వు పిలిచిపోలే నువ్వు భోజనం పెట్టలే బిర్యానీ ప్యాకెట్ ఉన్నవాడు పెడతాడు లేవండి నాకు లేని కాబట్టి నేను వెజిటేరియన్ ఫుడ్ పెట్టినా అంతే అంతేకాదు ప్రజలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారా కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఎవరి ఎట్లా అని పొదుటూరు మాట్లాడు కానీ మమ్మల్ని అందరినీ ఒకే పద్ధతిగా మాట్లాడనేది నీకు మంచి పద్ధతి కాదు ఒక్క రూపాయి చూపించు ఒక్క రూపాయి డబ్బు ఎక్కడన్నా నేను ఇంకా రెండు రోజులు ఆలస్యంగా మొదలు పెట్టిన కారణంగా కొన్ని బస్సులు దొరకలేరు అవి మాకు మిగతా ఇద్దరు ముందుగానే కొంచెం ఎంపలాంటి బస్సులు ఏర్పాటు చేసుకుంటు నిర్దేశ అయినా కూడా ఆరు వేల మంది భోంచం చేశారు మా దగ్గర అంటే ఆరు వేల మంది పొద్దున్న నుంచి వచ్చే వాళ్ళకి కాకుండా కొంతమంది దావ తప్పిపోయిన వాళ్ళు ఇదే వాళ్ళ క్యాంపులోనే వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ భోజనం చేశారు ఆరు వేల మందికి భోజనం పెట్టిన ఆరు వేల మూడు వందల ఇస్తారులు అయిపోయినాయి అయినారు ఐదు గంటల వరకు భోజనం పెట్టాం నువ్వు ఊరికి ఎవరినో ఐదు వందలు బ్రాంది నువ్వు బిర్యానీ అంటావు నువ్వేం పెట్టినావో మాకైతే తెలియదు నేనేం విచారించుకోలే నువ్వు కూడా విజయవాడకు పిలుచుకొని పోయినావు ఇక్కడ టిఫిన్ పెట్టి పిలుచుకొని పోయినంతవరకు నాకు తెలుసు నేనంత ఇతరుల విషయంలో ప్రతి దానిలో తలదూర్చి నేను విచారించుకోవాలని అనుకోను అది కూడా మంచి పడ్డది కాదు నాకు ఎవరైనా చెప్పిన అభిప్రాయాలతోనే తెలుసుకొని మాట్లాడుతున్నాను తప్పక కాబట్టి నువ్వు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ఆరున్నర కోట్లు ఒక రూపాయ తీసుకోకుండా నువ్వు బ్యాంకు బ్యాంకులో పట్టినట్టు లంచం లేకుండా అంటే ఆ బ్యాంకులో పడినటి తప్ప మిగతా ఎన్ని లంచాలని మిగతా మీరు చేసే ప్రతి ఒక్క పని లంచాలే కాంట్రాక్టు లంచాలే మున్సిపల్ మార్కెట్ లంచాలే ఏది లంచం లేకుండా ఉంది డివైడర్లు లంచాలే ఏది లంచాలు లేకుండా ఉండవు నీ పార్టీలో నువ్వు ఏది లంచం తీసుకోకుండా వదిలిపెడతాడు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక్క గంప మన్నేసినావా నువ్వేం చెప్పినాడు నీ నీ ముఖ్యం నీ జగన్మోహన్ రెడ్డి నీ ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు మద్యపానం నిషేధించేటంత వరకు ఓట్లు అన్నాడు చెప్పను అతని మాట వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో ఒక గంప మన్నేస్తాడు అన్న నువ్వు చెప్పిన ఎన్ని వాగ్దానాలు నెరవేర్చుకోవడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కు డ్రిప్ ఇరిగేషన్ పేదవాడు పెట్టుకునే డ్రిప్ ఇరిగేషన్ లేదు పేదవానికి ఇచ్చే రైతులకు ఇచ్చే ట్రాక్టర్లు లేవు గొర్రెలు లేవు గుంటికలు లేవు పనిముట్లు లేవు సబ్సిడీ కింద ఇచ్చే మిని కిట్స్ లేవు పురుగుల మందులు లేవు ఎందుకు నువ్వు గొప్పగా చెప్తాడు నీ ముఖ్యమంత్రి చీకొడుతున్నారు నువ్వు ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే అయింటే ఎన్నిసార్లు కలిసిండి ముఖ్యమంత్రిని నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ వచ్చింటాది ఏ ఎమ్మెల్యే అయినా చెప్పమని ఎన్నిసార్లు కలిసినాడు ముఖ్యమంత్రిని సంవత్సరానికి కొన్ని వందల సార్లు గెలిచేవాళ్ళం మేము అవసరం వస్తే పొద్దున సాయంత్రం కలిసేవాళ్ళం మేము ముఖ్యమంత్రులుగా మేము ఉండేటప్పుడు ఈ ముఖ్యమంత్రి ప్రజలు కనపడతాడ అమరావతి ఏమన్నా లోపల దాక్కుని లోపల నుంచి రావడం లోపల నుంచి పోవడం తప్ప ప్రజలు కనపడతాడా నువ్వు ఏమైనా మీటింగ్లకు వచ్చి షెట్లన్నీ కొట్టుకొని పరదాలు కట్టుకొని పరదాలు చేయడం ఆడు డయా చెప్పుతాడా తప్పక ప్రజల మధ్యకి వస్తాడా నీ ముఖ్యమంత్రి